హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ, తలకాయ కర్రీ అనమాట. బగారా రైస్ అలాగే వైట్ రైస్. దీనికోసం అన్ని నేను రెడీ చేసి పెట్టాను.
మేక తలకాయ.
మేక మాంసం అండ్ తలకాయ అంటే కాదు మనిషి.
మన తలకాయ కర్రీ అంటే మళ్ళా
చూడండి, బగారా రైస్ ఆల్రెడీ అయిపోయింది, కొంచెం లైట్గా గుంజుకుంటుంది అనమాట. మళ్ళీ స్టవ్ పైన పెట్టేశాను.
అమ్మ, ఇంకో పని ఏంటి?
అలాగే వైట్ రైస్ కూడా అయిపోయింది.
అమ్మ, ఇంకో పని ఏంటి?
మా దీవెన్ బాబు నాకు హెల్ప్ చేస్తుంది. మొత్తం అంతా చెత్త చెత్త అయితే ఆకుకూరలు గిల్లినప్పుడు మొత్తం ఊడ్చి మొత్తం అంతా ఎత్తిపోసా. చూడండి ఎంత నీట్గా ఊడ్చాడు, చూపించండి. ఇల్లంతా ఊడ్చేసాడు, బొమ్మలన్నీ చదివేశాడు. హ్యాండ్ వాష్ చేసుకోపో, డస్ట్ ముట్టుకున్నాగా. ఇంకో పని చెప్పాలంట,
మా కోడలు అదృష్టవంతురాలు.
నేను కర్రీ కోసం ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను, తలకాయ కూర కూడా క్లీన్ చేసి పెట్టాను, అలాగే మటన్ కూడా క్లీన్ చేశాను, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా పడుతున్నాను. ఇది తలకాయ కూర కుక్కర్లో చేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఉంచాను, ఆయిల్ హీట్ అవుతుంది.
అమ్మ, మగ్గుతే నీళ్ళు కదా?
దేనికి?
ఎవరికి?
ఏడా ఇంట్లోనా?
కాదు, చెట్లకి.
చెట్లకి ఈవినింగ్ ఎండ అప్పుడు కొట్టకూడదు. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాము.
మరేంటిది?
నీకా
కొద్దిసేపు పడుకో.
మా, నేను పని చేస్తా.
పని చేస్తాడంట అదనమాట.
పని చేస్తా.
అల్లం పేస్ట్ పట్టిన తర్వాత మళ్ళీ మనం చూద్దాం ప్రాసెస్. చాక్లెట్ వద్దు నాన్న,
దగ్గుతున్నావు ఆల్రెడీ, జలుబు చేసింది. వద్దు వద్దు నాన్న, వద్దు నాన్న.
ప్లీజ్ పని చేస్తున్నా.
పని చేసి నువ్వు చేయకుండా ఏం కాదు కానీ దగ్గు తెచ్చుకోవు, మళ్ళీ మాకు పని పెడతావు.
పని చేస్తే పని ఏ లంచం ఇవ్వాలన్నమాట దీవెన్ బాబు.
టానిక్లు వేయాలి.
తలకాయ కూర కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే ఉండాలి, పులుసు చేసినప్పుడు కొంచెం గ్రేవీ రావడం కోసం. ఇది కాసేపు అయితే మగ్గాలన్నమాట. నెక్స్ట్ కర్రీ కూడా మనం తాలింపు వేసుకుందాం. రెండు ఒకేసారి ఉడుకుతాయి. 1 అయింది ఆ టైం. ఎంత అయింది?
120.
పండగలంటే లేట్గానే అవుతాయి. ఇది పండగ, పండగేనా ఇది?
చేసుకునేటోడికి పండగ, చేసుకునేవాడికి నో పండగ.
ఆహా, అసలు పండగేనా అంటున్నా.
కొత్త సంవత్సరం పండగే, కొత్త కొత్తగా ఉండాలి ఏదైనా.
పాత వంటలే తింటున్నాగా, కొత్త వంటలు తినాలిగా.
అంటే ఈ వండుకునే కాదు, మళ్ళీ కొత్తగా వండుతున్నాం.
అయితే రోజు పండగేనా? రోజు కొత్తగా వండుకునే వాళ్ళకి.
అంతే.
ఓకే, అయితే కాసేపు మగ్గాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఓకే అండి, ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం తలకాయ కూర అయితే వేసుకుందాం. తలకాయ మాంసం
మటన్ షాప్ వాళ్ళు ఈ మామూలుగా వీళ్ళు సండే సండేనే కోస్తారు మేము తెచ్చే దగ్గర. లాస్ట్ వీక్ నుంచి ఈ వీక్, లాస్ట్ వీక్ ఏమో క్రిస్మస్ అని మళ్ళీ మండే కోసారు, ఈ న్యూ ఇయర్ అని మళ్ళీ ఇవాళ కోసారు. సండే మండే 2 డేస్.
ఓకే, ఇది కూడా కొంచెం నూనెలో బాగా మగ్గాలి పచ్చివాసన పోయేంత వరకు. ఓకే అండి, కర్రీ అయితే మనకి ముక్కలైతే తలకాయ బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. ముందుగా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్. పేస్ట్ తినరు మా అత్తయ్య వాళ్ళు, అల్లం తినరు ఎక్కువ. నేనేం అల్లం అల్లమే తింటాను. మీరు నేనేం వేస్తే అది తింటారా,
అంతేగా అంతేగా.
లేకపోతే వండుకోవాలి. దానికంటే ఏదైతే అది తిండి బెటర్ కదా.
నేను కూడా అప్పుడప్పుడు వండుకుంటా కదా.
ఇప్పుడు
అప్పుడప్పుడు.
పచ్చిమిర్చి వేసాం కదా, ఒక 2.5 స్పూన్స్ అయితే కారము, 2 స్పూన్లు అయితే అల్లం పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఆల్రెడీ బగారా రైస్లో కొంచెం సాల్ట్ వేసాను. ఇది వైట్ రైస్ కూడా పెట్టాను కాబట్టి రెండింటికి సరిపడా వేసుకోవాలి. చిన్న స్పూన్స్ ఇవి, అందుకే 2 స్పూన్స్ అంటున్నాను నేను. కూరలో అల్లం ఏమైనా మంచి వాసన వస్తుంది. ఇక ఇదే బయటకు వచ్చేది మనకి ఎవరైనా వండుతుంటే.
non veg non veg వాసన.
పుదీనా ఒకటి, అల్లం పేస్ట్ ఒకటి non veg వండితే.
ఉమ్.
కొత్తిమీర అంతేం ఉండదు కానీ
కొత్తిమీర స్మెల్ తక్కువ ఉంటుంది, పుదీనా ఎక్కువ ఉంటుంది.
టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో ఎందుకు పెట్టానంటే ఈ బోన్స్ కొంచెం ఉడకాలంటే టైం. అయ్యయ్యో సారీ అండి. ఓకే అండి, కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి, అలాగే వేయించిన ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని 3-4 విజిల్స్ అయితే పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇదేం చిన్నగా ఉంది కడాయి, నాకేం హైట్ ఉంది స్టవ్.
స్పూన్ చెంచా అది ఏమో పెద్దది తీసుకున్నావు గంటే.
పెద్దది తీసుకోవాలో చేయగలదా?
అది పెద్దగా అయింది మరి.
అవునా? కొంచెం పుదీనా ఫోన్ వస్తుంది.
ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఈరోజు మైక్ పెట్టుకోలేదు, అందుకే సౌండ్లు ఫోన్లు అవన్నీ వస్తున్నాయి. మైక్ పెట్టుకుంటే వాయిస్ బాగా వినిపిస్తుంది, పక్కన వచ్చే సౌండ్స్ ఏమి వినపడవు అనమాట. ఓకే అండి, ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాం మనము. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 4-5 విజిల్స్ అయితే పెట్టుకుంటే మనకి చక్కగా ఉడికిపోతాయి. మా దీవెన్ బాబు పని చేస్తున్నా అని చూపిస్తున్నాడు మీకు, గమనించండి. నాన్న
గుర్తించండి.
ఇక పక్కన కూడా మటన్కి ఇక కడాయిలోనే చేస్తున్నాను. దాంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాం ఫస్ట్. ఆయనకి వంటగదిలో ఉంటే తుమ్ములు వస్తాయి తాలింపు వేసేటప్పుడు. ఓకే అండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అయితే మటన్ యాడ్ చేసుకొని ఇది కూడా ఉడికించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఉడికిద్ది అన్నారు మా ఆయన, నేను పెద్ద గిన్నె పెట్టినా అంటే ఏం కాదు ఉడికిద్ది అన్నారు, చూడాలి.
ఉడికేది అది మా ఉడికేలోపు గింత అవుతుంది, అది గింజుకుంటుంది కదా.
వాటర్
దాని ఇంత వాటర్ పోస్తుందా?
సరిపడుతుందా లేకపోతే పళ్ళతో తీసుకొని తినాలి.
ఆహా.
ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి నూనెలో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఓకే అండి, మటన్ అయితే ఉడికింది పచ్చివాసన పోయేంత వరకు. దీంట్లో ఒక 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, కారం 2 3 3.5 స్పూన్స్ వేసాను. సాల్ట్ అయితే 2 చిన్న స్పూన్ కదా, కలపాలంటే చిన్న కడాయి కదా. వేసుకొని బాగా మిక్స్ చేసి కాసేపు ఉడకనిచ్చిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడే పుదీనా వేసేస్తాను.
ఓకే, మా దీవెన్ బాబుకి దీంట్లో అన్నం వద్దంట, పెట్టట్లేదు.
వద్దంట
ఇది యాక్చువల్ మా దీవెన ప్లేటు. దీవెన్ బాబుకి వైట్ రైస్ కావాలంట.
మళ్ళా రెండు పెడతావు ఎందుకే?
ఆయనకు, వద్దంటలే.
మరి అది ఎందుకు పెట్టావు వద్దన్నాక?
అగో ఆ ప్లేట్ కావాలంట, నేను పెట్టిన తర్వాత చెప్పిండు వైట్ రైస్ పెట్టాను.
దీవెన్ బాబు ఫోన్ చూస్తూ ఉంటాడు అనమాట ఇంట్లో ఉంటే. చూడండి టీచర్ కూరి
అటుంది మీరేయాలి.
అది.
ఎవరికది?
ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టండి. తలకాయ కూరైనా?
దాంట్లో వస్తుందా? ఫోటోలేగా ఇప్పుడు.
వీడియో కూడా వస్తుంది, ఫోటోలు కాదు. దీవెన్ సౌండ్.